Bigg Boss season 8 చూస్తున్నారా?
చూస్తున్నా మేడం.
ఎట్లా అనిపిస్తుంది? అంటే ముందు సీజన్కి ఇప్పటికి ఏదైనా కంపారిజన్ ఉందా?
అబ్బే అసలు అది బిగ్ బాసే కాదు, ఫుల్ ఎంటర్టైన్మెంట్ గల.
ఓకే,
మరి బిగ్ బాస్ తొక్కి పెడుతున్నాడా వాళ్ళందరినీ, ఏం చేస్తున్నారు? బయట చూసిన వాళ్ళ వీడియోల ప్రకారం చూస్తే ఎంటర్టైన్మెంట్ చాలా తగ్గింది. ఇంకా బిగ్ బాస్ని అయితే బండ బూతులు తిట్టాలనిపిస్తుంది నాకైతే. ఒక విధంగా చెప్పాలంటే ఇంగ్లీష్ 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 ఏం తెలుగు కాదా అది? ఒరి వారి Bigg Boss Telugu Bigg Boss రాది. ఇంగ్లీష్ ఎంతసేపు ఇంగ్లీషే మాట్లాడారు. లాస్ట్ వీక్ ఏదో ఆడ పార్క్ తిట్టినాం, మరి ఆ వీడియోలు మీరు చూసారేమో, అమ్మా అని నాలుగు క్లిప్పులు చూపించేసావు వాళ్ళకి, అంతా మీరు ఇంగ్లీషే మాట్లాడుతున్నారని. అయినా కంట్రోల్ అవ్వలేదు. సెకండ్ వీక్లో కూడా మళ్ళీ ఇంగ్లీషే మాట్లాడుతున్నారు. 12వ తారీఖు నాడు నైట్ ఒక ఎపిసోడ్ చూసినాను, నబీల్ అఫ్రిది పాపం వాడు ఎంత కష్టపడి ఆ బొచ్చంతా పీకేసుకున్నాడు కింద మీద మొత్తం కాళ్ళకంతా. వానికి ఓటేద్దామంటే మిస్డ్ కాల్ ఇచ్చి ఓటేయాలంట. అక్కడే వీడియో చూసిన తర్వాత దాని కింద ఓటు అని ఆప్షన్ ఉందిగా, దాంట్లో వాని ఫోటో ఎందుకు పెట్టలేదు, నువ్వు ఓటు వానికే వేద్దాం అనుకున్నా. ఎవడు shekar basha ఫోటో పెట్టినావు. Shekar Basha of course Shekar Basha winner 100% guarantee. అది చాలా ఫ్లాష్ బ్యాక్ జరిగింది, కొన్ని కొన్ని వీడియోలు బయట పడుతున్నాయి. shekar basha విన్నర్ మొత్తం స్క్రిప్టెడే. ఇంకో పాయింట్ ఏంటంటే sonia కింద పడిపోయింది. అరే కింద పడితే హగ్గు, ఏడిస్తే హగ్గు, నవ్వితే హగ్గు, గెలిస్తే హగ్గు. ఈడ మాకు వేడి పెరిగిపోతుంది, గోడ బద్దలు కొట్టుకొని లోపలికి వస్తాయి. ఇది రియలే, తెల్లదే, వేడికి మళ్ళీ మాడిపోయి నల్లగా అయ్యేటట్టుంది. 49 స్టిల్లు 19 లాగా మారిపోయి నల్లగా మాడిపోయి 19 లాగా అయిందనుకో, అన్నపూర్ణ గేటు బద్దలు కొట్టుకొని బిగ్ బాస్ గోడలు బద్దలు కొట్టుకొని లోపలికి వచ్చి ఏమైనా చేసిననుకో బాధ్యత నీదే, రెస్పాన్స్ నువ్వు వేయాల్సి వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి, అఖిల్ అరుస్తున్నాడు, పర్లేదు బాగానే అనిపిస్తుంది, ఉండాలని కోరుకుంటున్నా. కొంచెం బాడీ కూడా గట్టిగా ఉంది కాబట్టి గేమ్ అలా బాగా ఆడుతున్నాడు. నైనిక లేడీస్లో నైనిక చాలా స్టిఫ్గా ఉంది, గట్టిగా ఉంది, ఎందుకంటే ఆ అమ్మాయి డాన్సర్ కాబట్టి పర్ఫెక్ట్గా ఉంది. అసలు అఫ్కోర్స్ బాడీ కూడా మెయింటైన్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి అమ్మాయి కూడా నైనిక కూడా చాలా ఎండింగ్ వరకు ఉంటుంది, ఉండాలని కోరుకుంటున్నాను. తెలుగు మాట్లాడించే ప్రయత్నం చేయి, అందరి పేర్లు అందరి ఫోటోలు పెట్టు. సగం మంది ఫోటోలు పెడుతున్నావు, సగం మందికి మిస్డ్ కాల్ ఇచ్చి ఓటు వేసుకోమంటున్నావు. మాకు ఫోటోలతో సహా కావాలి. నెక్స్ట్ మన ఎవరు shekar basha కానీ ఫిజికల్ యాక్టివిటీ అస్సలు ఎంటర్ చేయనిస్తారు. ఎందుకు కారణం? సన్నగా బక్కన్నాడా, బక్కోడి బొక్కల వాళ్ళ
అంటే ఆయన ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు కదా, ఇవ్వట్లేదు అంటారా?
ఓన్లీ కామెడీతో ఏదో రాత్రి అంట, రాత్రి అంట, రాత్రి మూడు ఎందుకు వస్తా రాత్రి అని పిలుస్తాను కదా అందుకని రాత్రికి 3 వస్తాను అంటాడు. కుళ్ళు కామెడీ మరి ఎంటర్టైన్మెంట్ ఏం చేస్తున్నావు కానీ అందరు నవ్వుతున్న ఒక లేడీ అయితే అని తిట్టేస్తున్నది. అంటే ఆ పిచ్చి కామెడీకి నవ్వాలనో ఏడవాలని అర్థం కాక చే ఇదేం కామెడీ రా అన్నట్టు చూస్తున్నారు. అఫ్కోర్స్ కామెడీ పరంగా చిన్న చిన్న పదాలని మంచి కామెడీ చేసేసి నవ్విస్తున్నావు. ఫిజికల్ యాక్టివిటీ కూడా కావాలి, నీ బొక్కలకున్న బలాన్ని కూడా చూపించు నువ్వు. నిన్ను కావాలని ఎంటర్టైన్ పక్కకు పెడితే బిగ్ బాస్ సార్ నేను ఫైటింగ్ చేయగలను, గెలుస్తా ఆడుతా అని చెప్పేసి నువ్వు ముందుకు రా, తెలుగులో మాట్లాడే ప్రయత్నం చేయండి. అలా
యష్మి గౌడ్ గేమ్ ప్లే ఎలా ఉందంటారు?
యష్మి ఓకే పర్లేదు మేడం, కానీ ఇంకా వాళ్ళని బయట వీడియోలు చూసిన దాని ప్రకారం చూస్తే నాకైతే ఎంటర్టైన్మెంట్ తక్కువనే ఉంది. గేమింగ్లో కూడా ఇంకా ఇంకా హైప్ కావాలి, చాలా తక్కువ అనిపించేసింది. నెక్స్ట్ అఖిల్ ఒక డైలాగ్ కొట్టిండు, ఎవరు sonia కింద పడ్డప్పుడు, అరే మనం ఆర్టిస్టులం రా భయ్, ముఖాలు ముక్కులు పలిగిపోతే ఎట్లా పరిస్థితి ఉంది. ఆర్టిస్టులు ఏం చేస్తారు, స్క్రిప్టెడ్ డైలాగులు డైరెక్టరు ఎడిటరు ప్రిపేర్ చేసి వాళ్ళకి ఇస్తే యాక్టింగ్ చేస్తారు. సో బిగ్ బాస్ ఏమంటున్నాడు, రియాలిటీ షో అంటున్నాడు. ఆర్టిస్టులు యాక్టింగ్ చేస్తారు కదా, మరి రియాలిటీ షోనా రియల్ షోనా?
సో ఒకసారి ఆలోచించుకో బిగ్ బాస్, ఒకసారి ఆలోచించుకో. లోపల ఉన్న బిగ్ బాస్లో ఉన్న కంటెస్టెంట్స్ తోటే ఇది మేము ఆర్టిస్టులు అని పలికిస్తున్నాం అంటే ఆర్టిస్టులు స్క్రిప్టెడ్ ప్రకారం యాక్టరు డైలాగులు అసిస్టెంట్ డైరెక్టర్లు డైరెక్టర్ చెప్పిన ప్రకారము యాక్టింగ్ చేసుకుంటూ పోతారు. అంటే ఇది రియల్ షో కాదా, రియాలిటీ షో కాదా, రియల్ షోనా, సినిమా లాగానే స్క్రిప్టెడా? సో ఇది నీకే మైనస్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఈ డైలాగులు ఇంకోసారి రాకుండా చూసుకో, మేము ఆర్టిస్టులమని చెప్పేసి.
ఇప్పుడు నాగమణికంఠ ఎమోషనల్ గా గేమ్ ప్లే చేస్తున్నాడు అంటారు, నిజమేనా?
అది కొంతవరకే ప్లస్ అవుతుంది మేడం, అంత ప్లస్ కాదు. ఎందుకంటే ఆయన బాడీ లాంగ్వేజ్ తేడాగా ఉన్నది, తేడా అనే ఫీలింగ్ కలుగుతుంది, ఆల్రెడీ కలిగిపోయింది. అలాగే టోన్ కూడా అలాగే ఉన్నది. ఎంతసేపు ఏడుస్తున్నాడు, నా ఫ్లాష్ బ్యాక్ తెలుసా, మదర్ లేరు, స్టెప్ ఫాదర్ ఉన్నాడు, నాకు వాళ్ళందరిని దూరం చేసుకున్నా. ఇది అందరికీ ప్లస్ కాదు. ఎందుకంటే నీకు వచ్చే కంటెస్టెంట్కి నీ చుట్టుపక్కల వాళ్ళకు ఓట్లేసే ఓటు కూడా నీకు పడాలనుకుంటే ఎంతసేపు నువ్వు సింపతి కోసం ప్రయత్నించకు. లాస్ట్ టైం వాడేదో రైతు అని చెప్పేసి సింపతితో వచ్చిండు, ఏదో అదృష్టం బాగుండి గెలిచిండు. కానీ అందరూ అలా సింపతిని ప్రయోగిస్తే గెలవరు.
ఓకే, మరి లాస్ట్ టైం చూసుకుంటే నాగార్జున గారు ఆదిత్య ఓం ప్లే కనిపించట్లేదు అన్నారు కదా, మీరు ఇప్పుడు కనిపిస్తుంది అంటారా?
అసలు లేదు, అసలు లేదు, ఇంకా పెరగాలి. ఆదిత్య ఓం తొందరలో వెళ్ళిపోయే ఛాన్సెస్ నాకు తెలిసి ఈ వీక్ తీసి పడేస్తారేమో ఆదిత్య ఓముని కానీ, లేదంటే అఫ్రీదిని కానీ, అమ్మాయి ఎవరు విష్ణుప్రియ, ఇళ్ళలో ఎవరో పోయే ఛాన్సెస్ ఉంది. ఆదిత్య ఓమే తొందరగా పోతాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఏజ్ పరంగానా మరి ఏందో అర్థం కావట్లే. సేమ్ ఏజ్ నాదే అంది, 49 ఏదో అని చెప్పిండు, నాది కూడా 49. గుర్రంలా ఊగుతున్నా మరి నేను.
బిగ్ బాస్ లో స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ ఎవరు అంటారు?
అఖిల్ బాగా కనబడుతున్నాడు.
అఖిల్ బాగా.
లేడీస్లో sonia కూడా ఉన్నది, కానీ వాళ్ళని కూడా సరే జెంట్స్తో పోటీ పెట్టకుండా లేడీస్కైనా ఫిజికల్ టాస్క్లు ఏమంటే ఆడిపించాలి, పెట్టించాలి. అబ్బాయిలతో అంటే కొంచెం ఇబ్బంది అవ్వచ్చు వాళ్ళకి. కానీ అందరు కలిసిమెలిసి ఉంటున్నారు. ఏడిస్తే నవ్వుతే ప్రతిదానికి హగ్గు హగ్గు హగ్గులు కొంచెం తగ్గించారు రా బాబు. ఫ్యామిలీ కూడా చూస్తున్నారు కాస్త కూస్త. ఏదో ఒక జోడీలు ఒక టైప్లో వేరు, లోపల జోడీలు ఇంకో టైప్లో కలుస్తున్నాయి. మరి ఇంతవరకు లవ్ రొమాన్స్ ఎంటర్టైన్మెంట్ ఇంకా స్టార్ట్ అవ్వాలి, మరి అది ఉందా లేదా తెలియదు. shekar basha ఎంటర్ అవుతూనే ఇంట్రడక్షన్లో ఈసారి బిగ్ బాస్లో కప్పు 8 అన్నాడు. అంటే ఎనిమి 8 శత్రువుదే, ఎనిమి అంటే శత్రువు కదా, 8 అంటే నన్ను అందరు కనుక శత్రువులాగా చూస్తే కప్పు నాదే, నేను కొట్టుకపోతా అన్నాడు. ఒక్క ఫిజికల్ టాస్క్ కూడా ఆడతలేడు, ఓన్లీ కామెడీ నాలుగు నాలుగు అక్షరాల పదాలు చెప్పుకుంటే ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ పోతున్నావు. ఫిజికల్ టాస్క్లో కూడా ఆడు, గెలువు, నువ్వే కప్పు గెలుస్తావు. Thank you.
Thank you.